వాళ్ళంతా హాస్టల్ పిల్లలు, ఇంటర్ డిగ్రీ చదువుతున్న ఆడపిల్లలు. కానీ పదిహేను కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి అర్ధరాత్రి వరకు కలెక్టర్ కార్యాలయం ముందు నినాదాలు చేస్తూ చిమ్మ చీకట్లో పోరాటం చేశారు. అసలు హాస్టల్లో ఉండాల్సిన ఆడపిల్లలు కలెక్టర్ ఆఫీస్ ముందు ఎందుకు నినాదాలు చేశారు? వారికి జరిగిన అన్యాయం ఏంటి? వారికి వచ్చిన కష్టం ఏంటి? వీరంతా సూర్యాపేట జిల్లాలోని బాలెంలలోని బాలికల గురుకుల హాస్టల్లో ఉండి చదువుతున్న ఇంటర్ డిగ్రీ స్టూడెంట్స్. సర్కారు ఉందన్న ధైర్యంతో, గురుకులాల మీద కొండంత నమ్మకంతో ఈడొచ్చిన పిల్లలను హాస్టల్లో ఉంచి తల్లిదండ్రులు వారిని చదివిస్తున్నారు. ఆ హాస్టల్కి ప్రిన్సిపల్గా శైలజ, మరో కేర్ టేకర్ ఉన్నారు. హాస్టల్లో ఏదైనా సమస్య వస్తే వెళ్ళి ప్రిన్సిపల్కో కేర్ టేకర్కో చెప్పుకోవచ్చు. కానీ వారికి ఆ ప్రిన్సిపల్ మేడం కేర్ టేకర్తోనే సమస్య వచ్చింది. హాస్టల్లో ఫుడ్ సరిగ్గా ఉండడం లేదు మేడం అని ప్రిన్సిపల్కి చెప్తే వెంటనే చర్యలు తీసుకోవాలి, లేదంటే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తా అని చెప్పాలి. కానీ ప్రిన్సిపల్ శైలజ అలా కాకుండా తమ ఇబ్బందిని చెప్పుకున్న విద్యార్థులను నోటికొచ్చినట్లు తిట్టింది, బెత్తంతో కొట్టింది. హాస్టల్లోని తన ఆఫీసు బీరువాలో బీర్లు దాచి కేర్ టేకర్తో కలిసి నిర్భయంగా గర్ల్స్ హాస్టల్లో బీర్లు తాగుతోంది. విద్యార్థినుల తల్లిదండ్రులు హాస్టల్కి వస్తే వారికి కనీస మర్యాద కూడా ఇవ్వకుండా నోటికొచ్చినట్టు మాట్లాడి పిల్లల్ని చూడనివ్వకుండానే వెనక్కి తిప్పి పంపేస్తోంది. హాస్టల్లోని ప్రిన్సిపల్ రూమ్లోని బీరువాలో బీర్లు గమనించిన విద్యార్థులు ఈ విషయాన్ని మీడియాలకు, గ్రామస్తులకు సమాచారం అందించారు. రెడీ హ్యాండెడ్గా హాస్టల్లో బీర్లు తాగుతున్న ప్రిన్సిపల్ శైలజను పట్టుకున్నారు. బీర్లు తాగి మత్తులో మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టే ప్రిన్సిపల్ మాకొద్దంటూ ఎర్రటి ఎండలో బాలికలంతా ధర్నా చేసిన విషయం తెలిసిందే.
ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో? అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసాం, మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడతారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు,
నైట్
ప్రూఫ్లు ఉన్నాయి సార్, ప్రూఫ్లు ఉన్నాయి
అవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయి
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్.
సార్ మా దగ్గర.
మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
ప్రిన్సిపల్ వద్దు, ఏసీటీ వద్దు.
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల, ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం.
సార్, ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే.
ఎన్నడు
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ
Night sir.
మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు.
ఇది.
ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు కూడా వస్తున్నారు.
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం. ఆ, నేనే సార్ చెప్పింది.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము.
బాలికల హాస్టల్ అంటే చాలా సెక్యూరిటీగా, సేఫ్గా ఉంటుంది, ఉండాలి. కానీ వారానికోసారి తల్లిదండ్రులను తప్ప ఇతరులెవరినీ అనుమతించరు. అబ్బాయిలకు, ఇతర మగవారికైతే అసలు గేటు లోపలికే అనుమతి ఉండదు. అలాంటి బాలెంల హాస్టల్లోకి డిగ్రీ చదువుతున్న అబ్బాయి ఎలా వచ్చాడు? హాస్టల్ బీరువాలో బీర్ బాటిల్స్ ఎందుకున్నాయి? డిగ్రీ చదువుతున్న అమ్మాయిలు ఉన్న హాస్టల్ అది. సిబ్బందితో సహా అందరూ అమ్మాయిలే ఉండాలన్న చట్టం కూడా ఉంది. గర్ల్స్ హాస్టల్ పరిసరాల్లో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేసినా నేరమే. అయితే ఏకంగా హాస్టల్లోని బీరువాలోనే విద్యార్థినులకు బీర్లు దర్శనమిచ్చాయి. హాస్టల్ కేర్ టేకర్తో కలిసి ప్రిన్సిపల్ శైలజ హాస్టల్లోనే బీర్లు తాగుతున్నట్టు గుర్తించారు విద్యార్థులు. ఇది చాలదన్నట్టు ఇతర మగవారికి, అబ్బాయిలకు లోపలికి అనుమతి ఉండదు. అయితే ప్రిన్సిపల్ శైలజ కొడుకు వీకెండ్లో తల్లి శైలజతో కలిసి వచ్చి బాలెంల గర్ల్స్ హాస్టల్లోనే రెండు మూడు రోజులు ఉంటాడు. తన కొడుకు బయట లాన్లో తిరుగుతున్నప్పుడు, గ్రౌండ్లో ఉన్నప్పుడు అమ్మాయిలనెవరిని బయట తిరగనిచ్చేది కాదు ప్రిన్సిపల్ శైలజ. బాలికల హాస్టల్లో అందులోనూ రాత్రుల్లో ఒక అబ్బాయిని ఎలా తీసుకువస్తారు మేడం అని ప్రశ్నించిన అమ్మాయిలను ప్రిన్సిపల్ శైలజ బెదిరింపులకు గురి చేసేది. వారికి సెలవులు ఇవ్వకపోవడం, వారి తల్లిదండ్రులతో కలవనివ్వకపోవడం, భోజనం సరిగ్గా పెట్టకపోవడం, నోటికొచ్చినట్టు బూతులు తిట్టడం చేసేది. ప్రిన్సిపల్ తీరుతో విసిగిపోయిన విద్యార్థినులు గతంలో ఓసారి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దాదాపు రెండు వందల మంది విద్యార్థినులు నిన్న బాలెంల నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలోని సూర్యాపేట కలెక్టరేట్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లారు. విద్యార్థినులు వెళ్లేసరికే అధికారులందరూ వెళ్ళిపోయారు. అయినా పట్టు విడవకుండా రాత్రి పది గంటల వరకు చీకట్లోనే విద్యార్థినులు పాటలు పాడుతూ తమ ఆందోళన కొనసాగించారు. ప్రిన్సిపల్ శైలజను వెంటనే విధుల్లోంచి తొలగించి కొత్త ప్రిన్సిపల్ను నియమించాలంటూ డిమాండ్ చేశారు.
కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడితే సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసి సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడతారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు,
నైట్
ప్రూఫ్ ఉన్నాయి సార్, ప్రూఫ్లు ఉన్నాయి
అవన్నీ ఎవిడెన్స్
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్.
సార్ మా దగ్గర.
మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
ప్రిన్సిపల్ వద్దు, ఏసీటీ వద్దు.
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల.
సార్, ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
మేము ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం. దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే
ఎన్నడు
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
నిన్న నైట్ సార్. మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా ఆ, నేనే సార్ చెప్పింది.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి five days six days one week వరకు ఉన్నారు సార్. అట్లా ఎట్లుంటారు సార్? అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని
బయటికి
సరే sir,
చెప్తారు సార్.
రావద్దనే sir.
three years four years అయితే ఓకే సార్.
సమాచారం తెలుసుకున్న మాజీ గురుకులాల సొసైటీ సెక్రటరీ బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. బాలికల పోరాటానికి తన మద్దతు ప్రకటించారు. ఈ బిడ్డలకు నిజంగా ఎంత కష్టముందో భరించలేకపోతేనే ఆడబిడ్డకు రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు చేస్తారంటూ ట్విట్టర్ వేదికగా ఆవేదన వ్యక్తం చేశారు. తరతరాలుగా బహుజనులు ఈ ఆవేదన భరిత గీతాలు పాడుతూనే ఉన్నారని, ఈ పరంపరకు అంతం లేదా అంటూ ప్రశ్నించారు. ఈ ఆందోళనలు ఆగవా, వీళ్ళు ఎర్ర బస్సుల నుండి ఎయిర్ బస్సులు ఎక్కేది ఎన్నడూ అంటూ ప్రశ్నించారు. గుడిసెల నుండి గేటెడ్ కమ్యూనిటీలలో బ్రతికే అవకాశం వీళ్ళకొస్తదా? ఈ ప్రభుత్వంలో ఎవరైనా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా? సంక్షేమ శాఖ మంత్రి గారు తమరెక్కడా అంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు ఆర్ఎస్పీ. విషయం తెలుసుకున్న జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాలతో కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ వేశారు. అసలు విద్యాశాఖపై ఆజమాయిషీ లేకపోవడం, ప్రత్యేకంగా ఒక మంత్రి లేకపోవడమే విద్యాశాఖ రోజురోజుకు దిగజారుతున్నదన్నది, అటు విద్యా వ్యవస్థలోని అధికారులకు భయం లేకుండా పోయిందని, సమాజాన్ని తీర్చిదిద్దే విద్యాశాఖే ఇలా తయారైతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు.